నమస్తే, welcome to our channel. Andhra Pradesh Visakha తీరాన $15 బిలియన్ తో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతుంది. గూగుల్ డేటా సెంటరే కాదు, ఇది ఏఐ హబ్ గా కూడా మారనుంది. మరి ఇదే గూగుల్ డేటా సెంటర్ పైన ప్రస్తుతం మూడు అంశాలైతే చర్చిస్తున్నారు. చంద్రబాబు గారి ముందు చూపు వల్ల ఈ గూగుల్ డేటా సెంటర్ ఏపీకి వచ్చిందా, లేదు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లో భాగంగా గూగుల్ డేటా సెంటర్ ఏపీకి వచ్చిందా, లేదు అంటే trump తరిమేయడం వల్ల, trump కండిషన్స్ పెట్టడం వల్ల ఏపీకి వచ్చిందా? ఇదే అంశం ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. దీనిపైనే విశ్లేషించేందుకు మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో పెట్టుబడులు, పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రానికి వస్తున్నాయి. ఈ పెట్టుబడులు, పరిశ్రమల్ని రాష్ట్రానికి ఆహ్వానించడానికి, ఆకర్షించడానికి తండ్రి కొడుకులు వేటలాగా వేటాడుతూ ముందుకు సాగుతున్నారని అందరూ చెప్తున్నారు. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా ఏపీ వైపు, ఇండియా వైపు చూసే విధంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడం, మరోపక్క చూసుకున్నట్లయితే దీనిపైన వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం మూడు అంశాలపైన అయితే అందరూ చర్చించుకుంటున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు వల్ల రాష్ట్రానికి వచ్చిందా, లేదు ప్రధాని నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లో భాగంగా దీన్ని రాష్ట్రానికి, ఏపీ రాష్ట్రానికి తీసుకొచ్చారా, లేదంటే trump తీసుకునేటువంటి నిర్ణయాలు కానివ్వండి, అక్కడ పెట్టేటువంటి రూల్స్ వల్ల కానివ్వండి, ట్రంపే తరిమేశారా? ఈ మూడు అంశాలపైన మీ అభిప్రాయం ఏంటి?
మూడు అంశాల గురించే మాట్లాడాము, నాలుగో అంశం ఎందుకని మాట్లాడలాం అంటే మరి ముగ్గురు పేర్లు చెప్పావు, లోకేష్ పేరు ఎందుకు వదిలేశావు అంటే లోకేష్ కష్టం వల్ల గూగుల్ డేటా సెంటర్ ఏపీకి వచ్చిందా? ఎందుకంటే ఇప్పుడు లోకేష్ కూడా నిన్న మాట్లాడుతూ ఏమన్నారు, 13 నెలలుగా దీనిపైన వర్క్ చేస్తున్నా అన్నాడు.
అవును.
గత ఏడాది సెప్టెంబర్లో గూగుల్ మరి ప్రతినిధులకి అక్కడ ఒక లంచ్ మీటింగ్ ఇవ్వడం, ఆ మరుసటి నెల అతను అమెరికా పర్యటనకు వెళ్ళడం, IT synergy సర్వేలో పాల్గొంటూ అక్కడ గూగుల్ ప్రతినిధులతో మాట్లాడటం, ఆ తర్వాత దావోస్లో మాట్లాడటం, ఇప్పుడు మొన్న ఢిల్లీలో ఎంఓయు చేసుకోవడం, ఇదంతా కూడా 12 నెలలు నేను టార్గెట్ పెట్టుకున్నాను, కానీ 13 నెలలు, ఒక నెల ఆలస్యం నా డైరీలో నోట్ చేసుకుంటున్నాను ఇది అన్నాడు.
అవును.
అతి ముఖ్యమైన అంశం, మరి నువ్వు ఇది వదిలేస్తే ఎట్లా అంటే, ఒకటి నువ్వు చెప్పింది ఇప్పుడు 4 కారణాలు అనుకుందాం, 4 అంశాలు అనుకుందాం. ఈ 4 అంశాల్లో ఏది గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడానికి ప్రముఖమైన కారణం? సరే, ఏ కారణం అయితే ఏ అంశం అయితే ఏమైంది, వచ్చిందా లేదా, తెచ్చారా లేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి గూగుల్ డేటా వచ్చింది అనేది వాస్తవం. ఇప్పుడు అంతా మన మంచికే. ఎప్పుడో పాత సినిమా అన్నమాట, కృష్ణ భానుమతి వాళ్ళు ఉంటారు, నీకు తెలియదులేదు, అది ఎప్పుడో నీ తరం కాదు. లేదు నీకు తెలిసిన సినిమా ఏంటి, 3 Idiots ఒక డైలాగ్ ఉంటుంది అమీర్ ఖాన్ సినిమాలో, ఆల్ is well.
అవును.
ఎప్పుడు ఎవరిని కదిలిచ్చినా ఇక అదే ఏమంటాడు, ఆల్ is well. నువ్వు అదే అను, ఏమంటావు? All is well. ఇప్పుడు అంతా మన మంచికే అంటుంది అదే. ఇప్పుడు ఒకటి వికసిత భారత్లో భాగంగా ప్రధాని మోడీ దీన్ని తీసుకొచ్చారు. ఏది నిన్న కూడా ఆయన మరి ఈ రోజు శ్రీశైలం వచ్చారు కదా, కర్నూలు సభలో కూడా మాట్లాడుతూ ఒకటి అక్కడ మోడీ తెచ్చారా, చంద్రబాబు ముందు చూపు ఇది సాధ్యమైందా, లేదు లోకేష్ కష్టమా?
అవును.
అసలు వీటన్నిటికన్నా ముఖ్యమైన కారణం ఇంకోటి చెప్పాము, ఏదది? trump. ఆయన వేధింపులు తట్టుకోలేక ఇక్కడికి వచ్చారా? ఒకటి అమెరికా అధ్యక్షుడు trump ఆయన ఏంటి, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి, లేకపోతే అదేదో H1 వీసాల పైన అనేక కండిషన్లు పెడుతున్నారు, ఏంటి $1,00,000 కూడా కట్టాలనో ఏదో అన్నట్టున్నారు.
అవును. అవును.
ఇవ్వాలంటే ఇంకా దానికి అనేకమైన మెలికలు వేస్తున్నటువంటి దీంట్లో అక్కడ పారిశ్రామిక సంస్థలన్నీ ఇబ్బందులు పడుతున్నాయి.
ఉమ్,
ఇక్కడ అమెరికాలో అది వాస్తవం. ఆయన ఏంటి మరి టెస్లా కంపెనీ ఓనర్ ఉన్నారు, ఆయన ఎవరు?
ఉమ్,
ఎలన్ మస్క్.
ఉమ్,
ఆయనే గతంలో అసలు అతనే ఒక డిఫాక్టో ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు అప్పట్లో, అమెరికా అధ్యక్షుడిగా అసలు ఆయనే అధ్యక్షుడు అనుకున్నారు.
ఉమ్,
trump ని గెలిపించడంలో ఆయనదే ప్రధాన పాత్ర అంటూ అప్పట్లో ఏమైనా జరిగాయి సమాచారం, ఆ వార్తలు, ఎలన్ మస్క్ ఓట్లు అంచడంలో కూడా కొంత డబ్బు లేదు ఖర్చు పెట్టాడని ఈ విధంగా జరిగింది అప్పట్లో ప్రచారం.
అవును.
అట్లాంటి మస్కే ఇబ్బందులు పడుతున్నాడు, ఆయన కంపెనీయే ఇబ్బందులు పడుతారు.
ఉమ్,
ఇప్పుడు ఈ గూగుల్ ఎంత, లేకపోతే మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఎంత, వీళ్ళందరితో ఆయన మీటింగ్ కూడా పెట్టారు. ఎవరు? trump, అటు సత్య నాదెళ్ళ, లేకపోతే ఈ సుందర్ పిచాయ్, వీళ్ళందరితో అనేక సందర్భాల్లో ఆయన పెట్టుకున్నటువంటి మీటింగుల్లో కూడా ఒకటి అమెరికాలో మాత్రం కొంత ఇబ్బందికర వాతావరణం ఉన్నమాట వాస్తవం.
ఉమ్,
గతంలో ఉన్నంత స్వేచ్ఛ, లేకపోతే గతంలో ఉన్నంత ఇంపార్టెన్స్ ఏది టాలెంట్ సెర్చ్కి, అదే కదా అమెరికా యొక్క అడ్వాంటేజ్. ఏది అందరూ ప్రపంచ దేశాల్లో ఉన్న నిష్ణాతులందరూ అమెరికాకు వచ్చి సెటిల్ అవ్వడం ద్వారా అమెరికా ఏమైపోయింది ఇవాళ అదే అగ్రరాజ్యంగా ఆవిర్భవించిందంటే కారణం అదే, ఏది మేధో వలస,
ఉమ్,
బ్రెయిన్ స్ట్రెయిన్ అన్నమాట. ఏది మొత్తం అన్ని చోట్ల నుంచి తెలుగు వాళ్ళందరూ అమెరికాకు వచ్చేసేసి ఇక్కడ సెటిల్ అవ్వటం వల్ల వచ్చినటువంటి ఈ బెనిఫిట్ని ఇప్పుడు మరి trump ద్వారా కొంత ఇబ్బంది అవుతుంది అనేది వాస్తవమే.
ఉమ్,
ఏదైనా ఇవాళ గూగుల్ డేటా సెంటర్ మరి అమెరికా దాటి ఆసియా దేశాల వైపు చూడటము, దాంట్లో కూడా రెండు నగరాలు, ఏది అటు ముంబై ఇటు విశాఖని ఎంపిక చేసుకోవటం. పశ్చిమ తీరంలో Mumbai economical capital of India, ఏది ఆర్థిక రాజధాని అదే భారతదేశం. ఇప్పుడు విశాఖపట్నం అంటే ఎకనామికల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఈ ఆర్థిక రాజధాని విశాఖ.
ఆంధ్రప్రదేశ్.
అసలు దేశానికే ఆర్థిక రాజధాని కాబోతుందా? ముంబైనే ఢీ కొట్టబోయే స్థాయికి భవిష్యత్తులో వైజాగ్ చేరుతుందా? ఎందుకంటే వైజాగ్ అనేది నీకు అడ్వాంటేజ్, ఏది భౌగోళిక ఈస్ట్ కోస్ట్లో అక్కడే డిఫెన్స్ కూడా ఉంది, ఏది అక్కడే నౌకా నిర్మాణ కేంద్రాలు ఉంటాయి, షిప్ యార్డులు ఉంటాయి. అక్కడి నుంచి నీకు ఇతర దేశాలు దగ్గర దగ్గర 13 దేశాలకి సబ్సీ లింక్ అది కేబుల్ కూడా చేస్తున్నారు.
అవును సార్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ విశాఖపట్నం ఇక నీకు అదేంటి, ఇది ఒక గేమ్ చేంజర్ అంటోంది. అదే 87,000 కోట్ల పెట్టుబడులతో Google data center AI hub వస్తున్నాయంటే ప్రధాని మోడీ ఇవాళ చెప్పింది కూడా అదే, ఏది వైసీపీ దుష్ప్రచారం చేస్తోంది. గుడివాడ అమర్నాథ్ ఏమంటున్నారు, ఆయన కోడిగుడ్డు మంత్రి, ఇది 22,000 కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చారు, 200 ఉద్యోగాలు కూడా రావంటున్నాడు.
అవును సార్.
కొంతమంది ఏమంటున్నారు, అసలు భూములన్నీ వెళ్ళిపోతాయి, లాక్కుంటారు, లేకపోతే ఏంటి కరెంట్ మొత్తం ఉంటారు, కరెంట్ ఛార్జీలు పెరుగుతాయి, రకరకాలుగా దుష్ప్రచారం చేస్తున్నారు.
సరే. సరే సార్.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఏది మోడీ పనిలో మోడీ, చంద్రబాబు పనిలో చంద్రబాబు, లోకేష్ పనిలో లోకేష్, trump పనిలో trump ఉంటే మరి జగన్ ఖాళీగా ఉంటాడా? వైసీపీ వాళ్ళు ఖాళీగా ఉంటారా? వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు.
సార్, లోకేష్ తన పనిలో తను ఉన్నారంటే సార్, ఇటు రాష్ట్రంలో అయినా సరే బెంగళూరులో ఏ చిన్న కంపెనీ నుంచి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వరకు కూడా ఇక్కడ మేము కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాం అంటే చాలు ఆయన సోషల్ మీడియాలో యాక్టివ్గా అయినా సరే, లేదు అంటే డైరెక్ట్ కమ్యూనికేషన్ అయినా ఎలా అయినా తన ప్రెజెంటేషన్ తో రాష్ట్రానికి తీసుకొచ్చేస్తున్నారు సార్. చిన్న కంపెనీ నుంచి గూగుల్ డేటా సెంటర్ వరకు కూడా దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇవాళ లోకేష్ పెట్టిన ట్వీట్ గురించి మాట్లాడుతున్నావా? ఎక్స్లో ఆయన పోస్ట్ చేసిన ట్వీట్ మళ్ళీ ఇంకోసారి వైబ్రేషన్స్ పుట్టిస్తోందా? స్పైసీగా ఉందా? అంటే గూగుల్ డేటా సెంటర్ నువ్వు అన్నట్టుగా మరి $15 బిలియన్, 87,000 కోట్ల పెట్టుబడులు, 1,38,000 మందికి ఉద్యోగాలు.
అవును సార్.
అంటే ఇక్కడ మరి మంట పుడుతుందా? అంటే స్పైసీ ఉందంటే పెట్టుబడులు స్పైసీగా ఉన్నాయా, లేకపోతే వచ్చే ఎంప్లాయ్మెంట్ స్పైసీగా ఉందా? ఎవరికి మంట పుడుతుంది?
ఇప్పుడు ఆంధ్ర అంటేనే కొంచెం స్పైసీ అమ్మా, నీకు తెలుసు కదా. గుంటూరు అంటే ఏంటి, మామూలుగా మిర్చి కదా. మరి ఆయన ప్రాతినిధ్యం ఎక్కడి నుంచి?
అవును.
గుంటూరు జిల్లా అయినా
మంగళగిరి. అవును సార్.
మరి మిర్చి మరి ఉంటుంది, కొద్దిగా ఉంటుంది కొద్దిగా ఏమన్నా చాలా ఎక్కువే ఉంటుంది స్పైసీ.
కాదండి.
ఇవాళ డికే శివకుమార్ కూడా అల్లాడిపోతున్నట్టున్నాడు. నిన్న కిరణ్ మజుందార్ షా ఏదో ట్వీట్ పెట్టింది ఆ బయోకాన్ ఆ రోడ్ల మీద ఎవరో విదేశీ పారిశ్రామికవేత్త ఆమెను కలిశారు.
అవును.
ఎవరిని? ఆ బయోకాన్ ఎండిని కిరణ్ మజుందార్ షాను కలిస్తే ఆయన బెంగళూరు ఆ రోడ్లు చూసి అల్లాడిపోయాడు. మీటింగ్ అని మీరు నన్ను పిలిచారు, మీ దగ్గరకు రావడానికి నాకు చుక్కలు కనపడ్డాయి, ఇదేం బెంగళూరులో భగవంతుడా అన్నాడు.
అవును.
దేవుడు కనపడ్డాడు. అంతకుముందు కూడా అదే కదా, బెంగళూరు రోడ్ల గురించి అక్కడ పారిశ్రామికవేత్తలు ట్వీట్లు పెడుతుంటే దానికేదో లోకేష్ రీట్వీట్ చేశాడో లేదు దాన్ని ఏదో కోట్ చేశాడు, దానికి వీళ్ళు కంగారు పడిపోతే ఎట్లా?
అవును.
శివకుమార్ నేను ఎవరో ఒక మీడియా ప్రతినిధి అడిగారంట కర్ణాటక డిప్యూటీ సీఎంని, ఏమని, ఏమంటే లోకేష్ ట్వీట్ మీద మీ అభిప్రాయం ఏంటంటే, సారీ I don't respond. అంటే ఇప్పుడు రెస్పాండ్ అయితే ఒక చావు, రెస్పాండ్ కాకపోతే ఒక చావు, వాళ్ళ మౌనంగా ఉంటే పోలా అనుకుంటున్నారా? అంటే కర్ణాటక నుంచి పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్కు లాక్కోవాలనేమి లోకేష్ ఉద్దేశం కాదు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉద్దేశం కాదు.
కాదు.
ఇది కాదమ్మా, ఈ పోటీ గతంలో కూడా ఉండేది తల్లి. ఏది, చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు, అప్పుడు అక్కడ సీఎంగా ఎవరున్నారు? ఎస్ఎం కృష్ణ. ఇక్కడ కర్ణాటకలో ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణ ఉండేవాడు.
కర్ణాటక. ఓకే.
ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడరు, చాలా ఏళ్ళు మరి ఆయన కూడా పనిచేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన చంద్రబాబును కూడా కొంచెం చూసి కంగారు పడ్డాడు అప్పట్లో. ఏది, ఉమ్మడి రాష్ట్ర సీఎంగా, అదే హైదరాబాద్ డెవలప్మెంట్, మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తీసుకురావటం, అక్కడ సైబరాబాద్ నిర్మాణం, సైబర్ టవర్స్, మొత్తం హైదరాబాద్ చరిత్రనే మార్చేసింది కదా అప్పటి ఆ మైక్రోసాఫ్ట్ రావడం అనేది.
అవును. రావడం.
మైక్రోసాఫ్ట్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, దాంతోనే హైదరాబాద్ పెరిగిపోయిందని కాదు, దాని ద్వారా వచ్చిన ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్. మైక్రోసాఫ్టే వచ్చినప్పుడు ఇంకా మిగతా పరిశ్రమలు, మిగతా కంపెనీలన్నీ కూడా వచ్చేస్తాయి కదా. అందుకని అక్కడ వచ్చిన అభివృద్ధి ఇవాళ అది ఒక కామధేను అయిపోయింది హైదరాబాద్. ఏంటి IT అంటే ఇవాళ హైదరాబాద్ అన్న దీంట్లో, గతంలో IT అంటే బెంగళూరు అనుకునేవాళ్ళు. నిజంగానే బెంగళూరులో ఇప్పటికీ IT పరిశ్రమ బలంగా ఉంది, ఏది కాదన్నా. కాకపోతే బెంబేలెత్తిపోతున్నారు, ఏది కంగారు పడిపోతున్నారు. ఇక వరస పడింది అనుకో, ఇప్పుడు బెజ్జం పడింది నీకు, కుండకి బెజ్జం పడితే నీళ్లు నిల్వ ఉంటాయా? నువ్వు ఎంత దానిలో ఏదో కొంచెం పెడతావు, సిమెంట్ పెడతావని చూస్తావు, ఇసుక పెడతావు, లేకపోతే ఏదో కొంచెం గుడ్డ పెట్టాలని చూసినా ఆగుద్దా? అంటే నేనేమి చిల్లు పడ్డ కుండ అంటల్లా బెంగళూరు ఐటీని.
మళ్ళా కంగారు పడిపోతారు, ఏది చిల్లు పడ్డన్నారని. కాకపోతే మాత్రం బెల్స్ మోగుతున్నాయి, బెంగళూరుకి డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. అక్కడ ఆ ప్రభుత్వం మరి స్పందించాలి, వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని వెళ్లకుండా ఆపుకోవాలి. అంతేగాని వీళ్ళ మీద పడి ఏడిస్తే ఏం లాభం? ఇప్పుడు లోకేష్ మీద పడి ఏడ్చినా లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద పడి ఏడ్చినా వాళ్ళకి వచ్చేదేమీ ఉండదు. మీ దగ్గర ఫెసిలిటీస్ ఇవ్వండి. శివకుమార్ ఏమంటున్నాడు, 1000 కోట్లతో రోడ్లు వేస్తున్నాము, మీరు విమర్శలు చేయాలనుకుంటే చేయండి కానీ ఈ విధంగా చేయబాకండి అనో ఏదో ఒక ట్వీట్ పెట్టాడు ఆమెకి. ఎవరికి?
అవును.
కిరణ్ షాకి.
కిరణ్.
ఇది ఒక్క కిరణ్ మజుందార్ షా ఆలోచన, ఆమె యొక్క ఉద్దేశం మాత్రమే కాదు, మొత్తం బెంగళూరు పారిశ్రామికవేత్తలందరూ కూడా బెంబేలెత్తిపోతున్నారు. వాళ్ళకేంటి, ఇటు రాయలసీమ వాళ్ళకొక వరదాయినిగా మారింది. ఏది బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్, లేకపోతే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్, నెక్స్ట్ కొత్తది ఇంకోటి వచ్చింది హైదరాబాద్ మరి బెంగళూరు ఇండస్ట్రియల్ క్యారిడార్. ఇది కూడా HBIC కూడా నీకు సీమ మీదకి వెళ్తున్నాయి.
సరే.
అంటే 3 ఇండస్ట్రియల్ క్యారిడార్లు రాయలసీమలో, కడప, అనంతపురం, చిత్తూరు, నీకు ఇవన్నీ కూడా మరి బెంగళూరుకి దగ్గరగా ఉండటంతో మరి వచ్చేస్తున్నారు, వరుస బట్టి వచ్చేస్తున్న దీంట్లో ఆయన కూడా కంగారు పడ్డారు కదా. అక్కడ ఎవరో ప్రియాంక ఖర్గే ఉంది అక్కడ IT మంత్రిగా, ఆమె ఏమంటుంది, మామూలుగా రకరకాలుగా మాట్లాడుతున్నారు.
అవును.
ఇక్కడ రాజ్నాథ్ సింగ్ను కూడా చంద్రబాబు ఆయన కూడా అప్పట్లోనే ఇచ్చాడు క్లారిటీ 8 నెలల క్రితమే, నేనేమి హాల్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టమని లేదు, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ గనక ఎక్స్టెన్షన్కి వెళ్తే, విస్తరణకి వెళ్తే ఆంధ్రప్రదేశ్కి మీరు ప్రయారిటీ ఇవ్వండి, మీకు బెంగళూరుకి ఎంత జస్ట్ గంట ప్రయాణం కూడా ఉండదు, మా దగ్గర భూములు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అప్పుడు క్విడ్ ప్రోకో భూములు చాలా ఉన్నాయి, ఏది ఒక 8,888 ఎకరాలు లేపాక్షి సాగుకి ఇచ్చారు. ఆ భూములన్నీ ఖాళీ ఉన్నాయి, మీకు ఇస్తాం, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తాం. ఇప్పుడు 22,000 కోట్లు రాయితీలు ఇచ్చారు దానికి, 23,000 కోట్లు రాయితీలు ఇచ్చారు దీనికి అని గుడివాడ అమర్నాథ్తో చెప్పిస్తే కాదుగా జగన్మోహన్ రెడ్డి, నువ్వేం చేశావు, నువ్వెందుకు తేలేకపోయావు?
అవును.
ఇవాళ రాయలసీమ ఏరోస్పేస్ డిఫెన్స్ మరి హబ్గా మారుతోంది. గూగుల్లో అంట జీ అంటే గంజాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి, జీ అంటే గూగుల్గా మార్చాడు చంద్రబాబు అనేదో జరుగుతుంది సోషల్ మీడియాలో, నీకే తెలియాలి ఆ వారంతా.
అవును.
దానికి లోకేష్ ఏదో ట్వీట్ చేశాడంట, రీట్వీట్, ఏమని, A Anantapuram, A for aerospace, A for auto మోటివ్స్ అయినా ఏదో పెట్టినట్టున్నాడు. అంటే ఇవాళ అనంతపురం ఇవాళ ఆటోమోటివ్ హబ్గా, ఆటోమొబైల్ హబ్గా మారిపోయింది అనమాట. కియా ఒక్కటే కాదు, ఇంకెన్ని వస్తున్నాయి. అదే కియా కార్ మరి ఎక్స్టెన్షన్ ఇండస్ట్రీస్ అన్నింటినీ తరిమేశారు. ఆక్సిలరీ ఇండస్ట్రీస్ మొత్తాన్ని 13 ఆక్సిలరీ ఇండస్ట్రీస్ వెళ్ళిపోయాయి జగన్ వల్ల. ఏదో గోరంట్ల మాధవ్ వాళ్ళందరూ అప్పట్లో బెదిరించడం వల్ల. ఇప్పుడు ఇవాళ మరి ఒక నమ్మకం, ఏది అటు నమో అంటే నమ్మకం, కర్నూలులో లోకేష్ అన్నాడు, నమో అంటే నమ్మకమే కాదు, ఇప్పుడు చంద్రబాబు అంటే ఒక భరోసా, ఒక నమ్మకం. అదే ఇవాళ పెట్టుబడుల స్వర్గధామంగా మారింది. ఇవాళ యువత అంతా కూడా మరి పూర్తిగా సంతృప్తిగా సంతోషంగా మెగా డిఎస్సి బ్రహ్మాండంగా కష్టపడి రాశారు. మరి 16,000 మంది టీచర్లు వెళ్ళిపోతున్నారు. అసలు మెగా డిఎస్సి కాదంట, రేపు మళ్ళీ జనవరిలో ఇంకో డిఎస్సి పెడతారు. ఏది సంవత్సరం సంవత్సరం డిఎస్సి అన్నమాట. అటు టెట్ పెడుతున్నారు, ఇటు డిఎస్సి పెడుతున్నారు, అటు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, ఇటు ప్రైవేట్ ఉద్యోగాల కల్పన జరుగుతోంది. ఇది యువతరం ప్రభుత్వం, ఇది యువగళం ప్రభుత్వమా? నువ్వే చెప్పాలా?
ఆంధ్ర స్పైసీ మాదిరిగానే ఆ స్పైసీ లాగే పెట్టుబడుల ప్రవాహాలు రాష్ట్రానికి లోకేష్ గారు చెప్పినట్టుగానే, లోకేష్ గారు ట్వీట్ చేసినట్టుగానే వస్తున్నాయని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.